Biggboss season 9 హౌస్లో నిన్న రాత్రి బిగ్ బాస్ కంటెస్టెంట్స్కు ఇష్టమైన కొన్ని ఫుడ్ ఐటమ్స్ అయితే హౌస్లోకి పంపించడం జరిగింది. కంటెస్టెంట్స్ అంతా ఆ ఫుడ్స్ని ఎంజాయ్ చేస్తూ ఉంటే కళ్యాణ్ మాత్రం తనూజ అన్న మాటలకి పూర్తిగా బాధలో ఉండిపోయాడని చెప్పాలి. హౌస్లో అంతమంది ఆ ఫుడ్స్ని చూసి అరుస్తూ thank you Bigg Boss, love you Bigg Boss అంటున్న కళ్యాణ్ అలానే మౌనంగా ఉండిపోతాడనమాట. దీనికి కారణం తనూజ. గార్డెన్ ఏరియాలో ఏదైతే డీమన్ పవన్, కళ్యాణ్, సుమన్ శెట్టి గారికి జరిగిందో ఆ టాస్క్లో భాగంగా తనూజ కళ్యాణ్తో కళ్యాణ్ నువ్వు టాస్క్ బాగా ఆడాలిరా, చాలా బాగా ఆడాలిరా అంటూ బాధగా చెప్తూ ఉంటుందన్నమాట. అప్పుడు కళ్యాణ్ ఎంత క్యూట్గా చెప్తాడంటే తనూజకి, నేను ఆడుతున్నాను కదమ్మా అని అంటాడనమాట. అనే వే మాత్రం నిజంగా లవ్లీ. నేను అంత క్యూట్గా చెప్పలేకపోయానేమో, కానీ కళ్యాణ్ మాత్రం చాలా క్యూట్గా చెప్తాడు తనూజకి, నేను ఆడుతున్నాను కదమ్మా అని అనేసరికి, నువ్వు ఆడుతున్నావురా, ఇంకా ఆడాలని నేను చెప్తున్నాను. అక్కడ ఏవైతే నువ్వు డీమన్ బాక్స్లో పెట్టి వేరే వాళ్ళవి లాక్కోవాలని ట్రై చేస్తే నువ్వు చేత్తో పట్టుకొని పరిగెడుతున్నావు. బజర్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఆగిపోతుంది అన్నది అది మా కంట్రోల్లో ఉండదు కదా. సో అది సడన్గా రావచ్చు. ఆ టైంకి బ్రిక్స్ నీ చేతిలో ఉండిపోతే అక్కడ లేనట్టే కదా, కౌంట్ లేనట్టే కదా అని అంటే డీమన్ కోసం చెప్తూ ఉంటాడు కళ్యాణ్. అప్పుడు తనూజ అంటుంది, డీమన్ ఇదే కాదురా, ఎప్పటి నుంచి నేను డీమన్తో ఎన్ని టాస్క్లు, అప్పుడు నిఖిల్ నేను డీమన్ కలిసి ఆడినప్పటి నుంచి కూడా డీమన్ టాస్క్ల విషయంలో నాకు ఆ అబ్బాయి ప్రవర్తన వేరేలాగా అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే అది నేనే తప్పు చేస్తున్నానా, తనే తప్పు చేస్తున్నాడో తెలియట్లేదు. బట్ ఇప్పుడు మాత్రం నువ్వు క్లియర్గా తప్పు చేసావురా, ఇంకా టాస్క్లో ఎఫర్ట్స్ పెట్టి ఆడాలి అంటూ కళ్యాణ్కి తనుజ చెప్తూ ఉంటుంది. ఇంతలో భరణి గారు గార్డెన్ ఏరియాలోకి వస్తే, అన్న నేను టాస్క్ బాగానే ఆడాను కదా, నేను బ్రిక్స్ కూడా ఎక్కువే కలెక్ట్ చేశాను కదా అంటే, ఆ టాస్క్ ఆడడం ఈ వేరా అంటూ భరణి గారు చెప్తారనమాట కళ్యాణ్ ఆటకి. ఇంకా కళ్యాణ్ భరణి గారు వెళ్ళిపోయిన తర్వాత, తనూజ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత కూడా కళ్యాణ్ అలానే కూర్చొని ఉండిపోతాడు ఆ సోఫాలో కూర్చొని మౌనంగా ఆలోచిస్తూ ఉంటాడు. వెనక నుంచి హౌస్లో వాళ్ళ వాయిస్లు వినిపిస్తూ ఉంటాయి అన్నమాట. బిగ్ బాస్ పంపించిన ఐటమ్స్ కోసం వాళ్ళు అరుస్తూ ఉంటారు. Ritu love you Bigg Boss అంటుంది, కంటెస్టెంట్స్ అందరూ thank you big boss అంటారు. కానీ కళ్యాణ్లో ఏ మాత్రం మార్పు రాదు. అలానే కూర్చొని సైలెంట్గా మౌనంగా బాధగా ఉండిపోతాడు. కళ్యాణ్ కళ్ళు అవి చూస్తూ జూమింగ్ చేస్తారనమాట బిగ్ బాస్ కెమెరాని. చూస్తూ ఉంటే కళ్యాణ్ ఎంత బాధలో ఉండిపోతాడు తనూజ అన్న మాటలకి. అంటే నేను ఎఫర్ట్స్ పెట్టలేదా, ఇంకా ఆడాల్సి ఉండాల్సిందా అనేది కళ్యాణ్ బాధ అనమాట. ఆ తర్వాత లేచి హౌస్లోకి వెళ్తాడు కిచెన్లో. అప్పుడు కూడా తనూజ కళ్యాణ్ అన్న మాటలు అన్నీ కూడా తనూజ మర్చిపోతుంది. వెళ్ళి తను కాఫీలో బన్ని ముంచుకొని తింటూ ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ భరణి గారికి తినిపిస్తూ ఉంటుంది. అంత జరుగుతుంది. కానీ కళ్యాణ్ మాత్రం అక్కడ కిచెన్లో కూడా ఒక్కడే అలా నిలబడిపోయి ఆలోచిస్తూ ఉంటాడనమాట, బాధపడుతూ ఉంటాడు. అప్పుడు కళ్యాణ్ ఎవరు మిగతా కంటెస్టెంట్ ఏమైందిరా అలా ఉన్నావు అని అడుగుతుంటే ఏం లేదు ఏం లేదంటే అప్పుడు మళ్ళీ తనూజానే వచ్చి నేను నిన్ను ఎఫర్ట్స్ పెట్టి ఇంకా ఆడమన్నాను రా, దానికి నిన్ను బాధపడమని లేదు అంటూ తనూజ చెప్తుందనమాట. నిజానికి కళ్యాణ్ ఎక్కువ టాస్కుల్లో పర్ఫామ్ చేస్తున్నాడు. రిజల్ట్ మనకు అనుకున్నట్టు వచ్చినా రాకపోయినా ఎక్కువ టాస్కులు పర్ఫామ్ చేసి ఈ వీక్ మొత్తం ఆడియన్స్లో టాస్క్లు ఆడుతున్నాడురా అనిపించుకోవడం చాలా ఇంపార్టెంట్ అనేది నా ఫీలింగ్. అప్పుడే ఓట్స్ అనేవి పెరుగుతాయి, గ్రాఫ్ అనేది పెరుగుతుంది. ఒక్కసారిగా టాస్క్ నుండి అవుట్ అయిపోయినా లేదంటే టాస్క్లో ఆడకపోయినా ఈ వీక్ మొత్తం వాళ్ళ పర్ఫార్మెన్స్ కనిపించదని చెప్పుకోవచ్చు. కళ్యాణ్కి ఆ ఛాన్స్ వస్తుంది కాబట్టి కళ్యాణ్కి ఖచ్చితంగా ప్లస్ పాయింట్ అవుతుంది. మరి మీకేమనిపిస్తుంది కళ్యాణ్ బాధపై? కామెంట్ చేయండి.